సహజంగా మనం రోజు విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలి, మహిళలు రాజకీయాల్లోకి రావాలి అనే నినాదాలు అన్ని పేపర్లో చూస్తుంటాం. కానీ మహిళలు రాజకీయాల్లోకి వచ్చిన సందర్భాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎదిగిన సందర్భాలు కూడా చాలా తక్కువగానే చూస్తున్నాం. వచ్చిన మహిళలకు కూడా ఎటువంటి ఆదరణ లభిస్తుందో కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఉన్నత విద్యావంతురాలు ఉండి కూడా ఒక మహిళ భద్రాచల ప్రాంతం నుండి ఒక మహిళ రాజకీయాల్లోకి వచ్చి ఎంఎస్పి ప్రస్థానాన్ని, ఎంఎస్పి పార్టీలో తన ప్రస్థానాన్ని ఎలా కొనసాగించారో ఇప్పుడు మనం తెలియజేసుకుందాం. ఆమె ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆమె భద్రాచలం ప్రాంతానికి చెందిన మేకల లత. ఇప్పుడు ఆమె శ్రీ స్వతంత్ర భారత్ స్టూడియోలో ఉన్నారు. ఇప్పుడు ఆమెను అడిగి వివరాలేంటో పూర్తిగా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
మహిళలు రాజకీయాల్లో రావడం చాలా అరుదు మేడం. మీరు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు, దానికి గల కారణాలు ఏంటి?
అన్న, మీరు రాజకీయాలు అంటున్నారన్న, రాజకీయం కాదు మాది ఉద్యమం. నేను ఎందుకు వచ్చేది అన్న దానికి కూడా ఒక చాలా రీజన్స్ ఉన్నాయి, అవి నీకు చెప్తానన్న. అన్న, నేను ఒక వంటింటికి సంబంధించి వంటింటికి పరిమితం అయిపోయిన ఒక ఆడపిల్లని. నేను ఒక రోజున ప్రభుత్వం భూమి ఖాళీగా ఉంది అని చెప్పేసి అని వేరే వాళ్ళందరూ వేసుకుంటున్నారు, ఇల్లులు వేసుకోవాలంటే మేము ఎప్పటి నుంచి ఎన్నో అప్లికేషన్స్ ఎంఆర్ఓ గారికి పెట్టడం జరిగింది. గతంలో కూడా నాకు డబుల్ బెడ్రూమ్ వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోయింది. దాని మీద కూడా ఎవరు కూడా కనీసం ఈ పేదవాళ్ళు ఉన్నారు వీళ్ళకి ఇవ్వాలి అని, వీళ్ళు అర్హులు అని చెప్పేసి అని కూడా ఎవరు కూడా ఇవ్వలేదన్న ఇంతవరకు. కానీ ఎవరైనా వేసుకుంటారని నాకు కూడా వస్తుందన్న ఒక ఆలోచనతో నేను మనుబోతుల చెరువులో ఒక గుడిసెలేయడం జరిగిందన్న. అక్కడ సిబ్బంది ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు, మీకు తెలిసే ఉంటుంది, శ్రీనివాస్ యాదవ్ గారు అని గతంలో ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో మేము అక్కడ వేసాము, మీకు ఇల్లులు ఇస్తామమ్మా అని చెప్పేసి అని దానికి మేము ఎంతో కష్టపడ్డామన్న. పీకేసి రోడ్ల మీద వంటలు కూడా చేసుకోవడం కూడా జరిగింది. నేను ఇంకా నాకు బాధ కలిగి నేను ఒకటే అడిగాను, ఎన్నిసార్లు పెట్టాలండి అప్లికేషన్ పెట్టుకోండి అమ్మా మీకు ఇస్తాము, ఎన్నిసార్లు చెప్పినా మీరు అట్లా వినకుండా మీరు ఎందుకు వేస్తున్నారు అని చెప్పేసి అని అడిగితే నేను అన్నానన్న, ఎన్నిసార్లు పెట్టినా ఎన్ని అప్లికేషన్లు ఇచ్చినా ఈ బుట్ట తాకలు అవుతున్నాయి తప్ప మా పరిస్థితి ఎవరు అర్థం చేసుకోలేని పరిస్థితి, మా మధ్యతరగతి కుటుంబాలు ఇలా రోడ్డు ఎక్కాల్సి వచ్చింది అని చెప్పేసి నేను గట్టిగా నిలదీస్తుంటే ఒకతను ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు అలవాల రాజా ఆ రోజు చూశారు నన్ను. నేను ఎంఆర్ఓ గారిని అంత గట్టిగా అడగడం ఎవరు కూడా గమనించలే. ఈమె ఈ ఎంఆర్పిఎస్కి పనికొస్తుంది, ఈమె కంపల్సరీ ఉద్యమానికి పనికొస్తుంది, ఈమెతో పాటుకి ఎంతమందినైనా తీసుకురావచ్చు అని చెప్పేసి అని తను నన్ను గుర్తించి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చాడన్న.
ఓకే మేడం, ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఉద్యమం అని చెప్తున్నారు, ఎంఎస్పి పార్టీలో చేరారంటున్నారు. ఎంఆర్పిఎస్ అంటేనే మాదిగ హక్కుల పోరాట సమితిగా ఏర్పడ్డది. అంటే మొన్న రిజర్వేషన్ సాధించింది. మొన్నటిదాకా వాళ్ళు పార్టీకి ఉన్నా కూడా మాదిగ హక్కుల కోసం పోరాటం జరిగింది. అంటే ఎస్సీ వర్గీకరణ, వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్ ఎస్సీ వర్గీకరణ, అది సాధించారు ఆల్రెడీ. అప్పటికే మీరు చేరినప్పటికీ ఎస్సీ వర్గీకరణ జరగలే. మీరు బీసీ కమ్యూనిటీకి చెందిన వారుగా మాకు తెలుస్తుంది. అసలు మీరు ఏ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు? అసలు ఈ ఎమ్మార్పీఎస్లు చేయడానికి కారణం ఏంటి?
అన్న, మాకు హరిదాసరి అని మా కులం అన్న, మా కులం వృత్తి హరిదాసరి. మీ ముందులకు రావడానికి గల కారణం ఏంటంటే అన్న చేసిన ఉద్యమాలు అవి నచ్చి, మాకు మోటివేషన్ ఇచ్చిన మా రాజాగారి మాటలు నచ్చి మీ ఇందులోకి రావడం జరిగింది. ఫస్ట్ టైం నేను భద్రాచలం నుంచి ఏనుకూరు వరకు పాదయాత్ర చేయడం జరిగిందన్న. అక్కడి నుంచి ఆలంపూర్ టు హైదరాబాద్ వరకు మళ్ళీ 15 రోజులు అన్నతో పాదయాత్ర చేయడం జరిగింది. మాకు సన్మానం కూడా చేశారన్న. మా గతంలో మేము ఉపాధ్యక్షురాలుగా చేశాను నేను దీంట్లో ఎంఎస్పిలో ఉపాధ్యక్షురాలుగా చేశాను. స్వయంగా అన్నే ఈమె మనకి అందరి విషయాలలో వేరు, లత కూడా చాలా చురుకుదనంగా ఉంది, పని చేయగలుగుతుంది అని చెప్పేసి అని అన్న నన్ను డైరెక్ట్గా జిల్లా అధ్యక్షురాలు చేశారు. చేసిన దగ్గర నుంచి ఆ ఉద్యమంలో ఇప్పటి వరకు కొనసాగుతూ వస్తున్నాను అన్న. చాలా మందికి వాళ్ళు న్యాయం చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. నేను డబుల్ బెడ్రూమ్ల కోసం ఆమరణ నిరాహార దీక్ష కూడా 9 రోజులు చేయడం కూడా జరిగిందన్న. ఆకలి పోరాటంలో చాలా ఇబ్బందులు పడ్డాం.
ఎక్కడ చేశారు?
భద్రాచలంలో చేసాం మేము. డబుల్ బెడ్రూమ్ దగ్గర కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లల్లో మేము చేసామన్న. మాకు ఇల్లులు వస్తాయన్న ఆశతోని. కానీ కొంతమంది దళారులు మా పేరు మీద చెప్పుకొని మా ప్రాణాల మీదనే చెలగాటమాడుతూ మా ప్రాణాలతోనే వాళ్ళు వ్యాపారాలు చేయడం కూడా జరిగింది. అది ఎవరు ప్రశ్నించారంటే కృష్ణమాదిగ గారు ప్రశ్నించారు. ఇమీడియట్గా వాళ్ళు సావు బతుకులో ఉన్నారు, వాళ్ళని లేపండి, వచ్చేదని ఉంటే నేను మాట్లాడతాను అని చెప్పేసి అన్న పెద్ద సభలో ఉన్నారు. అప్పుడు చాలా ఇదే ఎస్సీ వర్గీకరణ గురించి సంబంధించి మాట్లాడడం జరిగింది. ఆ టైంలో ఫోన్ చేసేసి ముందు వాళ్ళు ప్రాణాపాయంలో ఉన్నారు, వాళ్ళని తీయండి అని చెప్పేసి అని ఎమ్మటే అలవాల రాజుకి వాళ్ళందరికీ ఫోన్ చేస్తే ఎమ్మటే ఎమర్జెన్సీగా తీసుకొని వెళ్ళిపోయారన్న.
ఇప్పుడు మీరు పాదయాత్ర చేశారు ఎన్కూరు వరకు అంటున్నారు కదా, అసలు దేనికి చేశారు పాదయాత్ర?
ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి అని, బీసీల రిజర్వేషన్ కూడా రావాలి అని చెప్పేసి అని ఆ రోజుల్లో చేశామన్న. 9 రోజులు అప్పుడు పాదయాత్ర చేయడం జరిగింది.
ఇప్పుడు ఎంఎస్పీలో మీరు కొనసాగుతున్నారు కదా, ఇప్పుడు ఎంఎస్పీలో భవిష్యత్తులో మీరు ఎటువంటి పోరాటాలు చేయదలుచుకున్నారు? పేదల పక్షాన మీరు ఎలా నిలవబోతున్నారు?
పేదలకి అన్యాయం జరుగుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండేది మేకల లత. అక్కడ పేదల కోసమే పోరాడుతున్నాను అన్న. మా కృష్ణమాదిగ అన్న ఏది ఇస్తే ఆదేశాల మేరకు మేము అక్కడ మా స్వయం కృషితో మేము చేయగలుగుతామన్న.
రెండోది, మీరు ఇప్పుడు లవ్ మ్యారేజ్ అన్నారు మేడం, అసలు ఎవరు చేసుకున్నారు, ఆయన పేరేంటి? అసలు రాజకీయాలకు రావాలంటే అలా ఇంట్లో ఉండు, మీరు అన్నారు వంటింట్లో ఉండు అని, అలా అంటారు. ఎందుకు లేని రాజకీయాలు అనే పొజిషన్ ఉంది. అలాంటి పొజిషన్ మీ భర్త సహకారం ఎలా ఉంది?
అన్న, మాది లవ్ మ్యారేజ్. మా ఆయన ఎస్సీ మాలండి. నాకు ఫుల్ సపోర్టెడ్ మా ఆయన. ఎక్కడికి వెళ్ళినా ఎంతమంది అయినా ఇప్పుడు ఉన్న రోజులలో చూస్తున్నాము, ఎక్కడికి వెళ్ళినా ఎందుకు వెళ్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, ఇవన్నీ మనకు అవసరమా, నా జాతికే వ్యతిరేకత కదా అనేసి అనేవాళ్ళు ఉన్నారు. కానీ నా భార్య చేస్తుందంటే కృష్ణమాదిగ అండ ఉంది కాబట్టి, తను మంచితనం మాకు తెలుసు కాబట్టి నేను ప్రొడక్షన్ ఇస్తున్నా. నా భార్య చేసేది నిజం, అందరికి 10 మంది ప్రజల కోసం నిజాయితీగా కష్టపడుతుంది కాబట్టి నా అంతు సహకారం కూడా ఉంటుందని చెప్పి మా ఆయన కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు అన్న విషయంలో.
ఇప్పుడు ఎంఎస్పి పార్టీ అంటే అన్ని వర్గాల వారు చేరొచ్చు అంటారు. ఇప్పుడు మీరు వాస్తవంగా మాల, మాదిగ రెండు అంటే మిగతా ఉపజాతులకు కూడా ఈ వర్గీకరణ జరిగింది. ఇప్పుడు వాస్తవంగా మీ ఆయన గారు ఎస్సీ మాల అని చెప్పారు. వాస్తవంగా రిజర్వేషన్లో మాల సామాజిక నష్టపోయిందని బయట టాక్ వింటున్నాం. మరి ఈ కుటుంబం నుంచి మీకు అంటే మీరు డిఫరెంట్ ఆఫ్ క్యాస్ట్లలో పోరాటం జరుగుతుంది. అంటే మీరు పుట్టింది బీసీలో, మీరు చేసుకుంది ఎస్సీ మాలలో, మీరు ఉద్యమం చేస్తుంది ఎంఆర్పిఎస్లో. ఈ మూడికి ఎక్కడ పొంతన కనపట్టాలి? దీన్ని ఎలా మీరు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
అన్న, ఒక గతంలో నన్ను కూడా ఇలాగే ఒక మాల మహానాయులు నన్ను ఒక క్వశ్చన్ వేశారన్న. కృష్ణమాదిగ గారికి 59 కులాలు కావాలి. నేనేమన్నానంటే, అన్న మీ మాలలకు వరకే వేస్తున్నారు, మీ మాలల వరకే కూర్చోబెడుతున్నారు, ఉపకులాలను ఒకరిని కూర్చోబెట్టని నేను అన్నతో మానేసి మీతో వస్తానని చెప్పాను. వాళ్ళకి సమాధానం లేదు అక్కడ. కానీ అన్నకి అన్ని కులాలు కావాలి, అందరూ కావాలి, అందరు ఉంటేనే బలం అంటాడు. అదే మాకు నేర్పించారు. మేము అలాగే పోరాటం చేస్తున్నాం. కానీ వీళ్ళు వేరు వాళ్ళు వేరు అని అయితే చెప్పలేదు. అందరు మన వాళ్ళే. మాదిగలైతే, మాలలైతే, బీసీలు అయితే ఎవరైనా సరే అందరు మన వాళ్ళే, ఓసీ కాంచి అందరు మన వాళ్ళే అని చెప్పేసి అందరూ ఐక్యతంగా ఉంటేనే ముందుకు వెళ్తాం అని చెప్పేసి, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వెళ్ళాలి, మన వల్లనే అవుతుంది అని చెప్పేసి అని అన్న ఒక ఆదేశాలు ఎప్పుడైతే ఇస్తారో మేము ఆ ఆదేశాలకి వెళ్ళిపోతాం.
ఓకే, ఇప్పుడు అన్ని వర్గాలకి ఎంఎస్పిలో స్థానం ఉందని మీరు బలంగా చెప్తున్నారు. రెండోది, మహిళలకి రాజకీయాలకు రావాలని మీరు ఎలాంటి పిలిపిస్తున్నారు?
మనం ఎక్కడికి వెళ్ళినా సాధించుకోగలుగుతాం, అది మన ధైర్యం. మనకి ఇది కావాలంటే మనం ఎంత కష్టపడి ఆడికి వెళ్తున్నామో వాళ్ళని చూసి మనం నేర్చుకుంటున్నాం. అదే మనం ఒక స్థాయిలో ఉంటే మనం వెళ్ళి అలాగే వెళ్తాం కదా. మనం వేరే వాళ్ళని అడిగించి ఇది చేయండి అది చేయండి అనే పొజిషన్లో కన్నా మనం వెళ్ళి ఆడ కూర్చుంటే అవుతుంది అని అంటే మనమే రెడీ అవ్వాలి. నాతో పాటుగా చెప్తున్నాను అన్న, 10 మంది రెడీ అయిన 100 మందినైనా తయారు చేసుకోగలం. ఎందుకంటే మన సొంత పనుల్లోకి మనమే వెళ్ళాలి. ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళతో చేయించుకుంటా వాళ్ళకేంట్లే చేసేది అంటారు. అదే మనం వెళ్ళి కూర్చుంటే మన పనులు మనకు సొంతగా అవుతాయి. నా లక్ష్యం అదన్న, ఎక్కడికున్న మహిళలు ధైర్యంగా వెళ్ళాలి అని చెప్పేసి నాది ఒక సలహా.
రెండోది, ఇప్పుడు ఎంఆర్పిఎస్ ముందుగా తను చేసేది తన పోరాటం ఎలా ఉంటుంది అంటే అంబేద్కర్ ఆశయ లక్ష్యంతో పోరాడతాం అంటారు. అసలు అంబేద్కర్ ఆశయ లక్ష్యాలు ప్రస్తుతం ఈ ప్రభుత్వాల్లో కొనసాగుతాయని మీరు అనుకుంటున్నారా?
కొనసాగుతాయి అన్న.
ప్రస్తుతం కొనసాగుతున్నాయా?
అంబేద్కర్, మేము అంబేద్కర్ చూడలేదు, అంబేద్కర్ ఎలా ఉంటాడో ఆయన ఆశయాలు ఎలా ఉంటాయో మేము చూడలేదు. కానీ మరో అంబేద్కర్ని చూస్తున్నాం. అది ఎవరంటే మాకు మందకృష్ణ మాదిగన్న గారే, గౌరవశ్రీ మందకృష్ణ గారే మాకు ఆదర్శం.
అలవాల్ రాజా అనే వ్యక్తిని కలిశానన్నారు. అసలు అలవాల్ రాజా గారికి మీకున్న పరిచయం ఏంటి? ఆయన మీ ఉద్యమ స్ఫూర్తి ఎలా నింపగలిగారు?
అన్న, నేను పాకలేసానని చెప్పాను కదన్న, అక్కడే పరిచయము. తను తీసుకొని వచ్చి అసలు మహిళలు ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పేసి అని ఉద్యమంలో తీసుకొచ్చిందే తను. కానీ ఈ రోజున నేను ఈ స్థాయిలో ఉన్నానంటే తన వల్లనే. ఈరోజు మందకృష్ణ అన్న పక్కన చేపట్టుకొని నడిచానంటే ఆయన చేయబట్టే, ఆయన ఇచ్చిన సలహాల మేరకే మేము వెళ్ళడం జరిగిందన్న. కానీ మందకృష్ణ అన్నని పరిచయం అసలు మాకు ఆయన ఇంతకు మందకృష్ణ అంటే ఎవరో కూడా మాకు తెలియదు. కానీ అలాంటి వ్యక్తిని, అంత గొప్ప వ్యక్తిని పరిచయం చేసి ఆయనతో నడిచే విధంగా మాకు సేకరణ చేశాడంటే నిజంగా చాలా రుణపడి ఉంటామన్నా మేము.
ఓకే, ఆయన పోరాటం, అలవాల రాజా గారు ఎటువంటి పోరాటం కొనసాగించారు?
ఆయన కృష్ణన్న ఏది ఇచ్చినా సరే, ఏ కార్యాచరణ ఇచ్చినా తూచ తప్పకుండా చేస్తారు. అలా చేయాలని చెప్పేసి అని మనం ఎక్కడున్నా సరే ఏ కార్యాచరణ ఇచ్చినా కానీ ముందడుగు వెళ్ళాలని చెప్పేసి అని అంటాడు. కానీ ఇది చేయకూడదు, ఇది మనకు అవసరం లేదని ఏ రోజు కూడా రాదు. సర్క్యులర్ వచ్చిందంటే కంపల్సరీ అది చేస్తారు.
రెండో విషయం మేడం, ఇప్పుడు ప్రజెంట్ మన దాంట్లో హాట్ టాపిక్ ఎంఆర్పిఎస్లో ఏంటి అంటే జస్టిస్ గవాయ్ ఘటన చాలా ఉధృతంగా నడుస్తుంది. దీని ఎంఆర్పిఎస్ రేపు, అంటే రేపు శుక్రవారమే అనుకుంటా, శుక్రవారం పిలిపించింది, హైదరాబాద్ పిలుపు. అసలు జస్టిస్ గవాయ్పై దాడి జరిగినా ఏ పార్టీ కూడా ఇంతవరకు స్పందించట్లేదు, ఒక ఎంఆర్పిఎస్ తప్ప. ఎందుకు ఎంఆర్పిఎస్ స్పందిస్తుంది? దీని ఎంఆర్పిఎస్ ఎందుకు రాజకీయం చేస్తుంది అసలు?
ఎంఆర్పిఎస్ ఎందుకు చేస్తుందంటే ఒక దళితుడు దళితుడి పైనే చేస్తున్నారని చెప్పి, దళితుడు అంత వీక్నెస్గా ఉంటాడా అని ఇంకొకరిని అనకుండా ఉండాలి అని చెప్పేసి అని ఒక యావత్తు ప్రపంచం ఒకవైపు చూడాలని చెప్పేసి అని కృష్ణమాదిగ గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారమే మేము చలో హైదరాబాద్ 1 తారీఖు వెళ్తున్నామన్న. నిరసన ర్యాలీ కూడా ఉంది. గవాయ్ గారి మాస్క్తోని స్వెటర్తో కూడా వెళ్ళాల్సి వస్తుంది. దాన్ని బట్టి మేము ర్యాలీ కూడా చేయాల్సి వస్తుందన్న. అక్కడ
ఇప్పుడు గవాయి గారిపై జరిగిన దాడి ఉంది కదా, మీరు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టారు ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, ఎంఎస్పీ ఆధ్వర్యంలో?
గవాయ్ గారి పైన తీసుకున్న చర్యలు ఏంటంటే కలెక్టర్ ముట్టడి చేసాం, ఎంఆర్ ఆఫీస్కి ముట్టడి చేసాం, ఇంకా చాలా చాలా చేశారండి మా వాళ్ళు. నేనైతే ఆ రెండిట్లలో పాల్గొనలేదు. ఈ రేపు జరగబోయే కార్యక్రమంలో నేను వెళ్తున్నాను.
Thank you. ఇప్పటిదాకా మేకల లత గారి ఇంటర్వ్యూ విన్నాం. తను రాజకీయాల్లోకి వచ్చి అందులో ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఎన్నో పార్టీలు చేరొచ్చు. కానీ తను బీసీ కమ్యూనిటీలో పుట్టినా కూడా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి ఆ పార్టీ అందరి పార్టీ అని ఆమె నమ్ముతూ ఆ పార్టీలో కొనసాగుతుంది. ఆమె విజయవాడలో పయనించాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది SBNEWS.